ఇంటి ముందు ద్విచక్ర వాహనాలు పార్క్ చేస్తున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ద్విచక్ర వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు వదిలిపెట్టి వెళ్లిపోయారు. అక్కడే ఎదురుగా ఉన్న మరో ద్విచక్ర వాహనాన్ని దొంగలు ఎత్తుకెళ్లారు. ఇదంతా ఎక్కడో అనుకుంటున్నారా? సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామం వద్ద చోటు చేసుకుంది. తిమ్మాపూర్ గ్రామానికి చెందిన కమలాకర్ రెడ్డి తన ద్విచక్ర వాహనాన్ని రోజూ మాదిరిగానే రాత్రి పార్కు చేయడం జరిగిందన్నారు. ఇంటి ముందు పార్కు చేసిన వాహనం ఉదయం వ్యవసాయ పొలానికి వెళ్దామని ద్విచక్ర వాహనం కోసం చూస్తే కనిపించకుండా పోయిందన్నారు. వెంటనే చుట్టుపక్కల వెతికినప్పటికీ ఫలితం లేకపోవడంతో రాత్రి దొంగలు ఎత్తుకెళ్లారని గ్రహించి పోలీసులకు సమాచారం అందించారు. ఉదయం తన ఇంటి ఎదురుగా మరో ద్విచక్ర వాహనం ఉండడంతో ఎక్కడి నుండి ఎవరు తీసుకొచ్చారో తెలియని పరిస్థితి నెలకొంది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వివరాలు సేకరించారు. ఇక్కడ వదిలిపెట్టిన ద్విచక్ర వాహనం ఎక్కడి నుండి తీసుకువచ్చారు, అక్కడే ఉన్న బైక్ ఎవరెత్తుకెళ్లారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.